గుస్ పీజులు అన్నీ ఎగిరిపోతున్నాయి గుస్ బంప్స్ రప్ప రప్పనే అది ఒక పదకొండు నెంబరోని చూసి ఆ జగన్ ఆ ఆ కల్గా చెప్పిస్తా చూసి ఆ ఫైట్స్ ఆ సీల్ ని తీశాడు అదే పనిగా చెప్పండి చాలా గ్యాప్ దారో సినిమా వస్తుంది అంటే కొందరు కారణాల వల్ల తీసాడు అంటే ఈ ఒక్క సినిమా తీసినాక అల్లాటప్పగా ఉండద్దు పెద్ద సినిమాలే కొట్టాలని కొట్టేశాం అది డిప్యూటీ సిఎం గా ఉండడం తీయడం అయితే మాకు కొద్దిగా బాధగానేది మాకు డిప్యూటీ సీఎం వద్దు సీఎం నాది సొంత ఊరు కడప సొంత ఊరు కడప ఒక్క సొంద ఊరు కడప అన్న జగన్ గాంధీ కూడా సొంద ఊరు కడపనే అలాంటి వ్యక్తులను దాటుకోని మేము మేము ఐదేళ్లలో ఎన్నో ఇబ్బందులు పన్నాయి కేసులు పెట్టారు కొట్టినారు కొట్టించుకున్నాం కొట్టినారు కొట్టించుకున్నాం దెబ్బలు ఇచ్చేసాం రప్ప రప్ప అన్నాడు కదా ఉత్సాలు పోతాయి కడప జిల్లాలో జనసేన ఫ్యాన్స్ అంటే ఉత్సాలు పోతాయి వాళ్ళకు సీఎం అన్నా సీఎం సీఎం అంతే సీఎం పక్కా సీఎం ఈ సినిమా జగన్ కూర్చా ఈ సినిమా జగన్ కూర్చా అట్లా అంతే అది నమ్మ వెస్ట్ నాగర్ వాడు అది జరుగుతూ వచ్చింది సినిమా ఎలా ఉండబోతుంది రప్పరప్పనే అది